అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలను ఇస్తానని ఆయన హామీ ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఆ హామీని మనకు అమలు చేయడానికి ఆయన ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇక ఏ మహిళలకు ఈ adabidda Nidhi కింద ప్రతి నెల పదిహేను వందల రూపాయలు వస్తాయి, అలాగే మనకు అర్హతలు ఏంటి, ఏ వయసు నుంచి ఏ వయసు వరకు కూడా ఈ పథకానికి అర్హత ఉంటుంది, అలాగే ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, ఏ తేదీ నుంచి డబ్బులు వేస్తున్నారనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా అందించడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి నెల కూడా ప్రతి మహిళకు కూడా పదిహేను వందల రూపాయలు అంటే వెయ్యి ఐదు వందల రూపాయలు ఇస్తానని ఆయన హామీ ఇవ్వడం అయితే జరిగింది. కానీ మనకు దీనికి సంబంధించి అర్హతలు ఏంటి, ఈ పథకానికి ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి, ఇక పింఛను ఇచ్చే వారికి ఇస్తారా అనే వివరాలు కనుక చూసినట్లయితే ఈ యొక్క పథకానికి గ్రామ లేదా వార్డు సచివాలయాల ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ration card, Aadhaar card, bank account, ఫోటోలు, ఫోన్ నెంబర్ అనేది కలిగి ఉండాలి. అంతేకాకుండా ప్రతి మహిళ కూడా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు అనేది కలిగి ఉండాలన్నమాట. వీరు మాత్రమే ఈ పథకానికి అర్హత సాధిస్తారు. ఇక ఈ పథకానికి అర్హత ఉన్న వారందరికీ కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. అంతేకాకుండా మహిళలందరూ కూడా తప్పకుండా ఈకేవైసీ అనేది చేసుకోవాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. దీంతో పాటు మనకు పింఛను ఎవరికైతే వస్తూ ఉంటుందో ఎన్టీఆర్ భరోసా పింఛను అంటే ప్రతి నెల పింఛను తీసుకుంటుంటారు కదా, వాటికి వారికి మటుకు ఈ పి ఈ అన్నద మనకు adabidda Nidhi కింద పదిహేను వందల రూపాయలు అయితే జమ కాదు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.